ఓం శ్రీ గురుభ్యో నమః. భగవద్భక్తులందరికీ విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు వైశాఖ బహుళ షష్ఠి ఆదివారము. మనము వైశాఖ మాస మహత్యాన్ని, వైశాఖ మాస వ్రతం యొక్క ఫలితాన్ని తెలుసుకుంటున్నాము. నారద మహర్షి అంబరీష మహారాజుకు ఇలా తెలియచేస్తున్నాడు. శృతదేవ మహామునిని శృతకీర్తి మహారాజు ఇలా అడుగుతున్నాడు, స్వామి, ఎంత వినను ఈ వైశాఖ మాస మహాత్యాన్ని, ఇంకా వినాలనిపిస్తుంది, ఇంకా చెప్పమని అడిగితే అప్పుడు శృతదేవ మహాముని ఇలా చెప్తున్నాడు. పూర్వము పాంచాల రాజ్యాన్ని పురయశుడు అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. అతను ధర్మాత్ముడు, విష్ణుభక్తి పరాయణుడు, సకల సదాచార సంపన్నుడు, తన ప్రజలను కన్నబిడ్డల వలె పరిపాలిస్తున్నాడు. ఒకసారి అతని రాజ్యానికి క్షామం బయలుదేరింది. కరువుతో ప్రజలు పీడించబడసాగారు. అయినప్పటికీ రాజు శాయశక్తులా వారికి సకల సదుపాయాలు కల్పిస్తున్నాడు. ఇక శత్రురాజులు కూడా అతని మీద దండయాత్ర చేసి ఆ రాజుని ఓడించి అరణ్యాలకు వెళ్ళగొట్టారు. అప్పుడు ఆ రాజు భార్యాబిడ్డలతో సహా అరణ్యానికి వెళ్ళి ఒక గుహలో తలదాచుకున్నాడు. అప్పుడు ఆ రాజు, అయ్యో ఇలా ఎందుకు జరిగింది, నా ప్రజలు ఇప్పుడు ఎలా ఉంటారు అనుకుంటూ తన గురువులను తన పురోహితులను పిలిపించుకొని ఈ పరిస్థితి ఎందుకు ఇలా కలిగిందంటే ఆ గురువులు ఆలోచించి, రాజా, ఇంతకుముందు 10 జన్మల పాటు నువ్వు కిరాతకుడివి, నీవు ధర్మ దయాదాక్షిణ్యాలు లేకుండా ఎటువంటి ధర్మాన్ని ఆచరించకుండా గడిపావు. అప్పుడు ఒకసారి అరణ్యంలో నువ్వు తిరిగేటప్పుడు ఇద్దరు బాటసారులు ఒక మహర్షి కూడా దారిన పోతూ ఉంటే వారి యొక్క ధనం లాక్కొనటానికి అందులో ఒక బాటసారిని చంపి ఇంకో బాటసారిని భయపెడితే అతను పారిపోయాడు. ఇదంతా చూసి ఆ మహర్షి మూర్ఛిల్లిపోతే, ఎండకు బాధకు తాళలేక మూర్ఛిల్లితే అప్పుడు నువ్వు ఆ మహర్షికి చెట్టు కిందకు తీసుకువెళ్ళి సేద తీర్చి అతని దాహం తీర్చి అతనికి సకలోపచారాలు చేసినందుకు ఫలితముగా, ఈ వైశాఖ మాసంలో చేసిన ఫలితంగా నీకు ఇప్పుడు రాజు జన్మ కలిగింది. ఈ జన్మలో అయినా నీవు ఇప్పటికైనా మరలా వైశాఖ మాస వ్రతాన్ని ఆచరిస్తే పోయిన నీ రాజ్యం నీకు దక్కుతుంది అని చెప్పి ఆ యొక్క గురువులు చెప్తే, ఆ గురువుల యొక్క సలహా మేరకు అతను వైశాఖ మాస వ్రతాన్ని శ్రద్ధా భక్తులతో ఆచరిస్తే అతనికి విష్ణుమూర్తి దయ వలన పోయిన రాజ్యము దక్కి మరలా అతను జీవించసాగాడు. తన జీవితకాలం అంతా వైశాఖ మాస వ్రతాన్ని చేస్తూ శ్రీమన్నారాయణుని సేవిస్తూ గడిపాడు. చివరకు శ్రీమన్నారాయణుడు ప్రత్యక్షమై అతనికి వైకుంఠ ప్రాప్తినిచ్చాడు. ఇలా అతని జీవితం ధన్యమైంది. నచ్చిన వారు లైక్ చేసి షేర్ చేసి.